హాయ్ అండి అందరికీ హాయ్. ఈరోజు వచ్చేసి మరొక మంచి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనమాట. ఏంటి ఈ ఇన్ఫర్మేషన్ అని చూస్తున్నారా? సో మీకు లేట్ చేయకుండా టాపిక్ అయితే చెప్తానండి. సో మీరేంటి అంటే ఫస్ట్ టైం కనుక నా ఛానల్ మీరు ఎవరైనా చూస్తున్నట్లయితే ఒక లైక్ చేయండి. ఎందుకు అంటే ఈ వీడియోకి మీరు లైక్ చేయడం ద్వారా ఏమవుతుందంటే ఈ వీడియో అనేది ఇంకొంతమందికి యూట్యూబ్ అనేది రికమెండ్ చేస్తుంది అనమాట. సో అందుకనే మీరు ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో హెల్తీ టిప్స్ అనేవి చాలా అంటే చాలా ఉన్నాయి. సో మీరు మన ఛానల్కి వెళ్ళి సెర్చ్ చేయొచ్చు. అసలు ఈరోజు టాపిక్ ఏంటి అని చాలామంది ఆలోచిస్తూ ఉంటారు. సో ఈరోజు టాపిక్ ఏంటి అంటే folic acid అనమాట. సో ఈ folic acid ని ఎందుకు యూజ్ చేస్తారు, ఈ folic acid ని యూజ్ చేయడం ద్వారా బెనిఫిట్స్ ఏంటి, folic acid ని ఎవరు యూజ్ చేయాలి, folic acid use చేయకపోతే ఏమవుతుంది, అసలు ఈ folic acid ట్యాబ్లెట్స్లోనే ఉంటుందా, న్యాచురల్గా కూడా ఫుడ్లో ఏదైనా ఒక ఫుడ్లో ఉంటుందా? సో ప్రెగ్నెన్సీ లేడీస్కి డాక్టర్స్ ఎక్కువగా folic acid రికమెండ్ చేస్తూ ఉంటారు. సో ఎందుకు ప్రెగ్నెన్సీ లేడీకి folic acid రికమెండ్ చేస్తారు ఎవరికైనా తెలుసా? సో ఇలా అనమాట. సో ప్రెగ్నెన్సీ లేడీస్ folic acid ని use చేయకపోతే ఏమవుతుంది, ఇంకా ఏంటి అంటే డాక్టర్స్ ఎవరికి రికమెండ్ చేస్తారు, సో ఎందుకు రికమెండ్ చేస్తారు, సో ఈ folic acid ఏ ఫుడ్లో ఉంటుంది, సో మనకి ఫుడ్లో కూడా folic acid అనేది రిచ్గా ఉంటుందా లేదా, ఇలా చాలా అంటే చాలా డిఫరెంట్ డిఫరెంట్ క్వశ్చన్స్ అనేవి ప్రతి ఒక్కళ్ళ బ్రెయిన్లో కూడా ఉంటాయన్నమాట. సో ఇలా ప్రతి ఒక్క క్వశ్చన్కి కూడా ఇప్పుడు నేను అడిగిన ప్రతి ఒక్క క్వశ్చన్కి కూడా నేను ఆన్సర్ అనేది ఇస్తానన్నమాట. సో మీరు ఏం చేస్తారంటే ఈ వీడియోకి ఒక లైక్ అనేది చేయండి. సో అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ ప్రతి ఒక్క టాపిక్ గురించి నేనైతే మీకు ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అండి. మీ ఇంట్లో ఎవరైనా ప్రెగ్నెన్సీ లేడీస్ ఉన్నా, నార్మల్ పీపుల్స్ అయినా ఎవరైనా సరే యూజ్ చేయొచ్చు. చాలా అంటే చాలా ఇంపార్టెంట్. సో అందుకని నేను మీకు పదే పదే చెప్తున్నాను అనమాట. సో ఈ folic acid అనేది మనకి చాలా ఇంపార్టెంట్. సో మీరు ఖచ్చితంగా ఈ folic acid ని యూజ్ చేయాల్సి ఉంటుంది. సో ఫస్ట్ అయితే టాపిక్లోకి వెళ్ళిపోదాం. Welcome to my channel Sada all in one. So ఈరోజు టాపిక్స్ వచ్చేసి ఇవన్నమాట. సో ఇందులో ప్రతి ఒక్క టాపిక్ గురించి నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫస్ట్ ఏంటి అంటే, సో చాలామంది వీక్గా ఉంటారు. సో ఫుడ్ సరిగ్గా తీసుకుపోవడం కానివ్వండి, వర్క్ చేయడం కానివ్వండి, ఏదో ఒకటి కానివ్వండి, సో చాలా వీక్గా ఉంటారు. వాళ్ళకి బలం అనేది కరెక్ట్గా ఉండదు. సో అలాంటప్పుడు మనం వీక్గా ఉన్నామని మనం డాక్టర్ దగ్గరికి వెళ్తాం ఆటోమేటిక్గా. ఇప్పట్లో ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా మనం ఖచ్చితంగా డాక్టర్స్ని కన్సల్ట్ అవుతున్నాం. సో అలా కన్సల్ట్ అయినప్పుడు డాక్టర్ ఏం చెప్తారంటే, తిను వీక్గా ఉంది కాబట్టి తినికి folic acid అనేది యూజ్ చేస్తే తిను స్ట్రాంగ్గా అవుతుంది, అంటే తినకి బలం వస్తుంది folic acid use చేయడం ద్వారా అని చెప్తారు. సో ఎందుకు యూజ్ చేయమని చెప్తారు, అసలు ఈ folic acid లో ఏముంటుంది, ఈ folic acid తీసుకోవడం మంచిదేనా కాదా అని చెప్పేసి చాలామందికి రకరకాలుగా డౌట్స్ అనేవి ఉంటాయి. సో ఈ folic acid అసలు ఎందుకు తీసుకోమంటారు ఏంటి అనేది ఫస్ట్ అయితే మనం చూద్దాం. సో ఇలా డాక్టర్స్ folic acid recommend చేస్తున్నారు కదండి. సో జనాలు ఏమనుకుంటారంటే, సో ఇలా ట్యాబ్లెట్స్ రూపంలో కాకుండా న్యాచురల్గా మనం folic acid తీసుకోవచ్చా, ఎలా తీసుకోవాలి అని చాలామందికి డౌట్ ఉంటుంది. సో మనం న్యాచురల్గా కూడా ఈ folic acid ని తీసుకోవచ్చు. జనరల్గా ఏంటి అంటే మనకి అంటే ఒక్కొక్క పర్సన్స్కి కొంత, అంటే ఇప్పుడు చిన్న పిల్లలకి, పెద్దవాళ్ళకి, అలాగే ముసలి వాళ్ళకి, ఇలా ఏజ్ని బట్టి మనకి folic acid అనేది అవసరం అండి. అసలు ఎంత పర్సెంట్ మనకి డైలీ folic acid అనేది ఎంత కావాలి అనేది ఇప్పుడు నేను చెప్తాను. సో చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు, చిల్డ్రన్స్ నుంచి యంగ్ ఏజ్ వాళ్ళ వరకు మనకి folic acid 400 మైక్రోగ్రామ్స్ అనేది మనకి డైలీ కావాలి. సో పిల్లలకి కానివ్వండి, పెద్దవాళ్ళకి కానివ్వండి, 400 వరకు మనకి మైక్రోగ్రామ్స్, 400 మైక్రోగ్రామ్స్ folic acid అనేది మనకి డైలీ అవసరం అనమాట. సో ఇంకా ప్రెగ్నెన్సీ లేడీస్ కానివ్వండి, ఇంకా డెలివరీ అయిపోయిన ఉమెన్స్కి కానివ్వండి, వీళ్ళకి 800 folic acid అనేది కావాలి. 800 మైక్రోగ్రామ్స్, not milligrams, micrograms అనమాట. So micrograms, 800 micrograms folic acid అనేది ఈ ప్రెగ్నెన్సీ లేడీస్కి కానివ్వండి, బాలింతలకు కానివ్వండి అవసరం. తీసుకోవాలి అంటే కానివ్వండి, మీరే కానివ్వండి. సో మనం ఏంటంటే ఒక పర్సనే, సో మనకి 400 డైలీ 400 folic acid తీసుకుంటే సరిపోతుంది, ఎక్స్ట్రా ఏమీ అవసరం లేదు, జస్ట్ 400 ఎనఫ్ అనమాట. సో ఇప్పుడు ప్రెగ్నెన్సీ లేడీస్ కానివ్వండి, బాలింతలు కానివ్వండి, వాళ్ళకి ఎందుకు 800 మైక్రోగ్రామ్స్ ఆఫ్ folic acid కావాలి అని అంటే, సో వాళ్ళు లోపల బేబీ ఉంది, సో వాళ్ళు ఒక్కళ్ళకి తీసుకుంటే సరిపోదు, ఇద్దరికి తీసుకోవాలి కాబట్టి వాళ్ళకి 400, బేబీకి 400, అలాగే మదర్కి 400, మొత్తం కలిపి 800 మైక్రోగ్రామ్స్ ఆఫ్ folic acid అనేది వాళ్ళు తీసుకోవాల్సి ఉంటుంది. బాలింతలైనా సరే పిల్లలకి ఫీడింగ్ ఇవ్వాలి. సో ఫీడింగ్ రూపంలో మనకి folic acid అనేది బేబీస్కి వెళ్ళిపోతుంది. సో అలా అనమాట. అందుకని ప్రెగ్నెన్సీ లేడీస్, బాలింతలు కానివ్వండి, వీళ్ళు 800 వరకు తీసుకోవాల్సి ఉంటుందన్నమాట folic acid. ఇది వచ్చేసి బేసిక్ ఇన్ఫర్మేషన్ అనమాట. సో అసలు టాపిక్ ఏంటి అంటే, ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క జీవికి కూడా folic acid అనేది కావాలి. సో మీకు ఒకటి చెప్తాను, ఇప్పుడు మనమంటే ట్యాబ్లెట్స్ ఫుడ్ రూపంలో దొరకపోతే ట్యాబ్లెట్స్ రూపంలో folic acid అనేది తీసుకుంటున్నాం. బట్ ఈ మూగజీవులు కానివ్వండి, ఇంకా యానిమల్స్ ఉంటాయి కదా, వాటికి కూడా folic acid అనేది కావాలి. సో వాటికి folic acid ఎందుకు కావాలి అనేది మీకు లాస్ట్లో అర్థమవుతుంది అనమాట. మీరు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వింటే కనుక మీకు టాపిక్ అనేది క్లియర్గా అర్థమవుతుంది. సో వాటికి కూడా ఈ folic acid అనేది కావాలి. సో మనమంటే ట్యాబ్లెట్స్ రూపంలో తీసుకుంటున్నాం, బట్ అవి ట్యాబ్లెట్స్ వేసుకుంటాయా అంటే వేసుకోవు. సో మరి వాటికి ఎలా అందుతుంది అంటే న్యాచురల్ పద్ధతిలో. సో వాటి న్యాచురల్గానే అవి folic యాసిడ్ని తీసుకుంటాయి కాబట్టి అవి ట్యాబ్లెట్స్ అనేది యూజ్ చేయడానికి ఉండదనమాట. సో మనం అంటే పెట్స్ అయితే మనం పెంచుకునే వాటికైతే మనం ట్యాబ్లెట్స్ యూజ్ చేయొచ్చు, బట్ అలా లేనివి చాలా ఉంటాయి కదండి, మరి వాటికి ఎలా యూజ్ చేస్తాం? సో న్యాచురల్ పద్ధతిలో అవి ఈ folic acid అనేది తీసుకుంటాయి అన్నమాట. సో మనం తీసుకునే ఆహారం వల్ల మనకి ఇప్పుడు folic acid అనేది చాలా అంటే చాలా తక్కువగా లభిస్తుంది. కొన్ని కొన్ని ఎక్కువగా కొన్ని ఫుడ్స్లో మాత్రం రిచ్ folic acid అనేది ఉంటుంది. సో ఆ ఫుడ్స్ ఏంటి అనేది మనమైతే ఫస్ట్ తెలుసుకుందాం అనమాట. ఫస్ట్ వచ్చేసి అన్ని పప్పులో కానివ్వండి మనకి పల్లీలు అనమాట. ఈ వేరుశనగల్లో ఏంటి అంటే folic acid అనేది చాలా అంటే చాలా రిచ్ కంటెంట్ అనేది ఉంటుంది. సో ఇంత రిచ్ కంటెంట్ ఉంటుంది కాబట్టి ఈ వేరుశనగల్ని మనం తీసుకుంటే మన హెల్త్కి చాలా మంచిది. మనకి ఈ ఫోలిక్ యాసిడే కాకుండా ఇంకా మిగతా ఏవైతే పోషకాలు ఈ వెజిటేబుల్లో ఉంటాయి, ఈ పల్లీల్లో ఉంటాయో ఇవి మనకి అందటానికి ఛాన్స్ అనేది ఉంటుంది. సో అసలు ఈ ఫోలిక్ యాసిడ్లో rich content of folic acid ఉంటుంది ఈ పల్లీల్లో అని చెప్తున్నారు. అసలు ఎంత కంటెంట్ ఉంటుంది, ఎన్ని గ్రామ్స్, ఎన్ని మిల్లీగ్రామ్స్ ఉంటుంది, మిల్లీగ్రామ్సా గ్రామ్సా, ఇలా అని కొంతమంది డౌట్ ఉంటుంది. సో మనకి వేరుశనగల్లో ఎన్ని గ్రామ్స్ ఆఫ్ folic acid ఉంటుందో మనమైతే ఇప్పుడు తెలుసుకుందాం అనమాట. సో ఇందులో వచ్చేసి ఎంత గ్రామ్స్ ఆఫ్ folic acid ఉంటుంది అంటే, సో ఈ శనగల్లో వచ్చేసి మనకి ఎంత folic acid ఉంటుంది అని చెప్పేసి చెప్తానని చెప్పాను కదా. ఇందులో 186 మైక్రోగ్రామ్స్ అనమాట, not milligrams, క్లియర్గా వినండి, మైక్రోగ్రామ్స్ అనమాట. So 186 micrograms of folic acid అనేది ఈ శనగల్లో మనకి లభిస్తుంది. ఈ శనగలు తినటం వల్ల మనకి లభిస్తుంది. సో ఇది ఎన్ని గ్రామ్స్ ఆఫ్ మనం శనగలు తింటే వస్తుంది అని ఇంకొంతమందికి డౌట్ ఉంటుంది అనమాట. సో వాళ్ళ కోసమే ఇది. సో మనం 100 గ్రామ్స్ ఆఫ్ శనగలు కనుక తీసుకున్నట్లయితే అందులో మనకి 186 మైక్రోగ్రామ్స్ ఆఫ్ folic acid అనేది మనకి లభిస్తుంది. దాంతోపాటు ఇతర పోషకాలు ఏవైతే ఈ వేరుశనగల్లో ఉన్నాయో అవి కూడా మన బాడీకి లభించడానికి ఈ అవకాశం అనేది చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. సో ఇది ఎక్కువగా అన్నిటిలో ఇందులో మాత్రమే ఎక్కువగా రిచ్గా, చాలా rich content of folic acid అనేది ఈ వేరుశనగల్లో ఉంటుందన్నమాట. తర్వాత ఇంకోటి వచ్చేసి పెసలు. సో ఈ పెసల్లో కూడా ఎక్కువ rich content of folic acid అనేది ఉంటుంది. ఈ పెసల్లో మనం 100 గ్రామ్స్ ఆఫ్ పెసలు కనుక తీసుకున్నట్లయితే మనకి ఎంత కంటెంట్ వస్తుంది అంటే 140 మైక్రోగ్రామ్స్ అనమాట. So 140 micrograms of folic acid అనేది మనకి పెసల నుంచి లభిస్తుంది. సో పెసలు తినటం వల్ల కూడా మనకి folic acid అనేది లభిస్తుంది అనమాట. సో ఇవి వచ్చేసి పప్పులు. ఇంకా వెజిటేబుల్లోకి వచ్చేసి కొన్ని వెజిటేబుల్లో ఎవరు మెసేజ్ చేశారో చూద్దాం. విజ్జు క్రియేషన్స్ అట, thank you madam అని పెట్టారు. ఎందుకు పెట్టారో తెలియదు నాకు. సో దానికి రీజన్ కూడా చెప్పండి బ్రో, మీరు ఎందుకు అంటే thank you madam అని పెట్టారు, ఎందుకంటే నాకు కూడా ఒక క్లారిటీ అనేది కావాలి కదా, సో అందుకని అడుగుతున్నాను. సో ఇప్పుడు టాపిక్ ఎక్కడ అయిపోయింది. సో వెజిటేబుల్లో కూడా folic acid ఉంటుందా? సో ఇవి వచ్చేసి పప్పులు కదండి. ఈ పప్పుల్లో ఈ రెండిట్లో ఎక్కువ కంటెంట్ ఆఫ్ folic acid అనేది ఉంటుంది. సో ఇంకొంతమందికి డౌట్ ఉంటుందన్నమాట, ఏంటి అంటే వెజిటేబుల్స్లో మరి ఏ వెజిటేబుల్లో folic acid ఉంటుంది అని చెప్పేసి. సో వెజిటేబుల్లో వచ్చేసి మీకు గోరుచిక్కుళ్ళు, చాలామంది ఈ వెజిటేబుల్ని అస్సలు తినటానికి ఇష్టపడరు. ఎందుకు అంటే చాలామంది దానికి అంటే టేస్ట్ కానివ్వండి, అవి చూడటానికి కానివ్వండి, ఎందుకో తెలియదు, ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క రీజన్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేనున్నాను అనుకోండి, నాకు ఈ పలానా వెజిటేబుల్ నచ్చట్లేదు అంటే నాకు దానికి ఒక రీజన్ ఉంటుంది. సో మీకు ఒక రీజన్ ఉంటుంది. సో నాకు నచ్చినవి మీకు నచ్చవు, మీకు నచ్చినవి నాకు నచ్చవు. సో అలా అనమాట. సో ఇందులో ఈ వెజిటేబుల్ అనేది ఎక్కువగా తినడానికి ఇష్టపడరు. సో ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క రీజన్ అనేది ఉంటుంది. సో అలా అనమాట. సో ఇందులో ఏంటి అంటే ఇందులో ఎంత కంటెంట్ ఆఫ్ folic acid ఉంటుంది అంటే మనకి 144. సో 144 milligrams of folic acid అనేది మనకి ఈ గోరుచిక్కులను తినడం వల్ల మనకు అనేది వస్తుందన్నమాట. సో వెజిటేబుల్లో ఓన్లీ ఈ గోరుచిక్కుల్లో మాత్రమే folic acid అనేది ఉంటుంది. సో చాలామంది దీన్ని తినటానికి ఇష్టపడరు. సో ఎవరైతే తినటానికి ఇష్టపడరో దయచేసి వీక్లీ వన్స్ అయినా, వీక్లీ ట్వైస్ అయినా, వీక్లీ ట్రైస్ అయినా, సో మీరు ఎప్పుడైనా ఒక్కసారైనా దీన్ని తినడానికి ఇష్టపడండి. సో ఇలా తినటం వల్ల మీకు folic acid అనేది మంచి క్వాంటిటీలో లభిస్తుంది. సో మీకు వీక్ అవ్వటానికి కూడా ఛాన్స్ అనేది ఉండదన్నమాట. ఇంకా ఎక్కువగా చూసుకుంటే మనకి వచ్చేసి ఫ్రూట్స్లో folic acid ఉంటుందా అని చెప్పేసి ఇంకొంతమంది చాలామంది అడుగుతూ ఉంటారు. సో ఫ్రూట్స్లో కూడా మనకి folic acid అనేది ఉంటుందన్నమాట. సో ఆ ఫ్రూట్స్ ఏంటో చూద్దాం. ఫస్ట్ వచ్చేసి ఆరెంజ్. ఆరెంజ్లో మనకి folic acid అనేది లభిస్తుంది. ఇంకా వచ్చేసి అవగాడో ఫ్రూట్. సో ఈ అవగాడో ఫ్రూట్లో కూడా మనకి folic acid లభిస్తుంది. ఇంకా వచ్చేసి పప్పాయ. సో ఈ పప్పాయలో కూడా మనకి folic acid అనేది లభిస్తుంది. సో ఈ అవగాడో, ఆరెంజ్, పప్పాయ ఈ 3 ఐటమ్స్లో కూడా, ఈ 3 ఫ్రూట్స్లో కూడా ఎంత కంటెంట్ ఆఫ్ folic acid ఉంటుందో చెప్తానమాట. సో ఫస్ట్ వచ్చేసి మనకి ఈ కమలా అనమాట. ఈ కమలాలో 55 milligrams of folic acid అనేది ఉంటుంది. సో దీన్ని జ్యూస్లా తీసుకుంటే ఎక్కువ మనకి 55 milligrams of folic acid అనేది తొందరగా లభిస్తుంది. డైరెక్ట్గా తినడం కంటే జ్యూస్లా తింటుకుంటే ఖచ్చితంగా మనకి 55 మిల్లీగ్రామ్స్ అని folic acid అనేది లభిస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి మనకి పపాయ. పపాయాలో వచ్చేసి 50 అనమాట. 50 milligrams of 50 micrograms of folic acid అనేది మనకి ఈ పపాయాలో లభిస్తుంది. సో ఈ పపాయాని తినడం వల్ల కూడా మనకి folic acid అనేది చాలా బాగా లభిస్తుంది అనమాట. సో ఫ్రూట్స్లో ఈ రెండిట్లోనే ఎక్కువగా ఈ folic acid అనేది లభిస్తుంది. ఇంకోటి వచ్చేసి అవకాడో. అవకాడోలో ఎంత కంటెంట్ ఆఫ్ folic acid ఉంటుందంటే 80 మైక్రోగ్రామ్స్ ఆఫ్ folic acid అనేది ఉంటుందన్నమాట. సో ఈ అవకాడోని ఎవరో రిచ్ పీపుల్స్ అంటే ఎక్కువగా డబ్బులు ఉన్న వాళ్ళు కొనుక్కొని తింటూ ఉంటారు. ఎందుకంటే ఇది ఎక్కువ కాస్ట్లీ కాబట్టి సో వాళ్ళు తింటారు. న్యాచురల్గా మనకి పపాయ కానివ్వండి, ఈ కమలా రసం కానివ్వండి, ఈ రెండు తీసుకుంటే సరిపోతుంది. సో అవకాడోయే తీసుకోవాలని ఏమీ లేదు. సో మీ దగ్గర అమౌంట్ కనుక మంచిగా ఉన్నట్టయితే దాన్ని కూడా కొనుక్కొని ఈజీగా తినొచ్చు. దాని ద్వారా కూడా మీకు folic acid అనేది లభిస్తుంది. సో ఈ ఫ్రూట్స్ కానివ్వండి, వెజిటేబుల్స్ కానివ్వండి, ఇంకా వచ్చేసి పప్పులు కానివ్వండి, ఇప్పుడు నేను ఏవైతే లిస్ట్ చెప్పానో అవి తినటం వల్ల మీకు ఫోలిక్ యాసిడే కాదు, సో ఇంకా అందులో ఉన్న విటమిన్స్ కానివ్వండి, ఇంకా యాంటీ ఆక్సిడెంట్స్ కానివ్వండి, ఏవైతే పోషకాలు ఏవేవి ఉన్నాయో అవన్నీ లభిస్తాయి మీకు. ఇంకోటి ఏంటి అంటే ట్యాబ్లెట్స్ యూజ్ చేస్తూ ఉంటారు కదా folic acid. మీకు ట్యాబ్లెట్స్ యూజ్ చేస్తే కేవలం మీకు folic acid మాత్రమే వస్తుంది. సో మిగతా ఏది రాదు. సో ఇలాంటి ఫుడ్ తీసుకోవడం ద్వారా ఏమవుతుంది అంటే మీకు ఫోలిక్ యాసిడ్తో పాటు ఇంకా ఏవైతే పోషకాలు అందులో ఉన్నాయో విటమిన్స్ కానివ్వండి, యాంటీ ఆక్సిడెంట్స్ కానివ్వండి, ఏదైనా సరేవండి, ప్రతి ఒక్క పోషకాలు అనేవి మీ బాడీకి అందుతాయి. సో మీ హెల్త్ కూడా మంచిగా ఉండటానికి ఛాన్స్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. సో ఇప్పటి వరకైతే మనం ఎందులో ఎంతెంత క్వాంటిటీ folic acid ఉందో తెలుసుకున్నాం. సో అసలు ఈ folic acid use ఏంటి, ఈ ఫోలిక్ యాసిడ్ని ఎలా యూజ్ చేయాలి, ఎవరు యూజ్ చేయాలో కూడా చెప్తాను అనమాట. సో మెయిన్గా చాలామందికి ఉన్న డౌట్ ఏంటి అంటే, సో మీరు చెప్పినట్టు pregnancy ladies folic acid doctors recommend చేస్తారు. సో నేను కూడా నా ప్రెగ్నెన్సీ టైంలో ఎక్కువగా folic acid అనేది తీసుకున్నాను. సో చెప్పాను కదా, 800 micrograms of folic acid అనేది ప్రెగ్నెంట్ లేడీస్కి కావాలి. సో ఇలా తీసుకోవడం ఎందుకు ప్రెగ్నెన్సీ లేడీస్ ఎక్కువ తీసుకోవాలి అంటే, ఫస్ట్ మీకు యూజెస్ ఏంటో తెలిస్తే వాళ్ళు ఎందుకు తీసుకోవాలి ఏంటి అనేది తెలుస్తుంది. సో ఫస్ట్ వచ్చేసి మనకి అసలు ఈ folic acid వల్ల 4 ప్రధానమైన లక్షణాలు అనేవి ఉన్నాయి. సో చాలా ఈ 4 అనేది మనకి చాలా అంటే చాలా యూస్ఫుల్ అవుతాయి అన్నమాట. సో అవేంటో ఇప్పుడు చూద్దాం. సో మన శరీరంలో కొత్త కణాలు, సో సెల్స్ అనేవి ఏర్పడాలి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే మనకి ఏదన్నా ఒక దెబ్బ తగిలిందనుకోండి, అక్కడ కొన్ని సెల్స్ అనేవి రప్చర్ అవుతాయి. రప్చర్ అయినప్పుడు మనకి బ్లడ్ అనేది బయటికి వెళ్ళిపోతుంది. సో కొంతసేపటి తర్వాత మనకి బ్లడ్ అనేది క్లాట్ అవుతుంది. అందులో కొన్ని యాంటీ ఆక్సిడెంట్స్ ఉండడం ద్వారా బ్లడ్ అనేది ఆగిపోతుంది. సో అప్పుడు అది కొన్ని డేస్ అయిన తర్వాత మళ్ళీ అది మన నార్మల్ స్కిన్కి వచ్చేస్తుంది. అక్కడ కొన్ని సెల్స్ అనేవి ఏర్పడాలి. సో అలా సెల్స్ అనేవి ఏర్పడితేనే మనకి నార్మల్ స్కిన్ ఎప్పట్లాగానే ఉంటుంది. సో అలా అన్నమాట. సో మన బాడీలో కొత్త కణాలు ఏర్పడాలి అని అంటే folic acid అనేది చాలా అవసరం. సో ఈ folic acid ఉండడం ద్వారా ఏంటి అంటే కొత్త కణాలు అనేవి మనకి ఏర్పడతాయి. మన బాడీ అనేది మంచిగా బిల్డ్ అవటానికి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది అనమాట. సో అందుకనే ప్రెగ్నెన్సీ లేడీకి ఏం చెప్తారంటే, మీరు folic acid use చేయండి, folic acid use చేయండి అని ప్రతి ఒక్క డాక్టర్ కూడా వాళ్ళ పేషెంట్కి, ప్రెగ్నెంట్ లేడీ ఎవరైతే ఉన్నారో ఆ ప్రెగ్నెంట్ లేడీకి రికమెండ్ చేస్తారనమాట. సో ఎందుకు అంటే ఎవరైతే ప్రెగ్నెంట్ ఉన్నారో వాళ్ళ బేబీ అనేది ఫామ్ అవ్వాలి. సో కొన్ని సెల్స్ అనేవి ఫామ్ అయితేనే అక్కడ మనకి ఒక టిష్యూ అనేది ఏర్పడుతుంది. ఈ టిష్యూ ఏర్పడినప్పుడు అది బేబీగా కన్వర్ట్ అవుతుంది. సో బేబీ ఎదగాలి అంటే నెంబర్ ఆఫ్ సెల్స్ అనేవి కావాలి. సో ఈ నెంబర్ ఆఫ్ సెల్స్ అనేవి ఎక్కడి నుంచి ఫామ్ అవుతాయి అంటే ఈ folic acid. ఈ folic acid ఉంటేనే మనకి ఈ సెల్స్ అనేవి ఫామ్ అయ్యి బేబీ అనేది మంచిగా మనకి వూమ్లో గ్రో అవటానికి ఛాన్స్ ఉంటుందన్నమాట. సో ఎస్పెషల్లీ ప్రెగ్నెన్సీ లేడీస్ చాలా వరకు ఇది తీసుకోవాల్సి ఉంటుంది. సో ఎవరైతే ప్రెగ్నెంట్ లేడీస్ ఉన్నారో మీ ఫ్యామిలీలో, సో వాళ్ళకి రికమెండ్ చేయండి, సో folic acid తీసుకోమని చెప్పేసి. సో ఇంకా ఏంటి అంటే, సో ఈ folic acid ఉంటేనే మనకి సెల్స్ అనేవి ఏర్పడతాయి, మనకి బేబీ అనేది మంచిగా ఫామ్ అవుతుంది. ఇది వచ్చేసి ఫస్ట్ యూజ్ అనమాట. సో మంచి బెనిఫిట్ ఇది. తర్వాత నెక్స్ట్ వన్ వచ్చేసి ఏంటి అంటే, అలాగే చాలామందికి ప్రెగ్నెన్సీ ప్రాబ్లమ్స్తో ఫేస్ అవుతూ ఉంటారు. సో ఇది చాలా వాటికి తెలియదు చాలామందికి. ఏంటి అంటే కొంతమందికి తెలుసు, ఎవరైతే ఎడ్యుకేటెడ్ పీపుల్స్ ఉన్నారో వాళ్ళకి తెలుస్తుంది. సో అన్ఎడ్యుకేటెడ్, సో మన అమ్మ వాళ్ళు కానివ్వండి, మన గ్రాండ్ ఫా కానివ్వండి, సో అంతగా చదువుకోని వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళకి అంతగా తెలియదు అనమాట. సో ఎవరైతే లేడీస్ ఉంటారో వాళ్ళకి సో పీరియడ్స్ అని అందరికీ తెలుసు. ఈ పీరియడ్ టైం అయిపోయిన తర్వాత ఫస్ట్ డే నుంచి 14 డేస్ లోపు ఎగ్ అనేది రిలీజ్ అవుతుంది. సో ఈ టైంలో కనుక మనకి ప్రెగ్నెన్సీ అనేది ఫామ్ అవటానికి ఈ టైంలోనే ఎక్కువ క్రూషియల్గా ఉంటుంది. సో ఈ టైంలో మనకి ఎగ్ అనేది రిలీజ్ అవ్వాలి. ఎవరైతే లేడీస్ ఉన్నారో వాళ్ళకి ఎగ్ అనేది రిలీజ్ అవ్వాలి. ఎగ్ అనేది రిలీజ్ అవ్వాలి అంటే మంచి అంటే హెల్దీ ఎగ్ అనేది రిలీజ్ అవ్వాలి అంటే ఈ folic acid అనేది అవసరం. ఈ folic acid కనుక మనకి మంచి కంటెంట్లో కనుక మన బాడీలో ఉన్నట్లయితే మనం తీసుకునే ఫుడ్ ద్వారా కానీ ట్యాబ్లెట్స్ ద్వారా కానీ ఈ folic acid మంచి కంటెంట్లో ఉంటే మనకి మంచి ఎగ్ అనేది ప్రొడ్యూస్ అవ్వటానికి ఛాన్స్ అనేది ఉందన్నమాట. సో హెల్దీ ఎగ్ ప్రొడ్యూస్ అవ్వాలి అన్నా కూడా మనకి folic acid అనేది చాలా ఇంపార్టెంట్. ఇది చాలామంది ఫేస్ చేస్తూ ఉన్నారు ప్రెగ్నెన్సీ లేని వాళ్ళు. సో ఎవరైతే ఉన్నారో మీరు ప్రెగ్నెన్సీకి ప్లాన్ చేసుకునే ముందు కూడా folic acid వాడచ్చు. తర్వాత ఇంకోటి మెయిన్ థింగ్ ఏంటి అంటే ఎవరైతే ప్రెగ్నెంట్ లేడీస్ ఉన్నారో వాళ్ళు స్టార్టింగ్ 3 మంత్స్లో కంటిన్యూస్గా folic acid అనేది యూజ్ చేయండి. మీ డాక్టర్స్ కూడా ఖచ్చితంగా రికమెండ్ చేస్తారు. సో మీరు యూజ్ చేయడానికే ట్రై చేయండి అన్నమాట. సో folic acid అనేది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే మన బేబీ అనేది లోపల గ్రో అవ్వాలి కాబట్టి మనకి కణాలు అనేది ఫామ్ అవ్వాలి అని అంటే మనం ఫోలిక్ యాసిడ్ని తీసుకోవాలి. అది ఫుడ్ రూపంలో కానివ్వండి, ట్యాబ్లెట్స్ రూపంలో కానివ్వండి. సో ఇది వచ్చేసి సెకండ్ యూజ్. మంచి హెల్దీ ఎగ్ ప్రొడ్యూస్ అవ్వాలని చెప్పేసినా కానీ మనకి folic acid అనేది కావాలన్నమాట. సో ఇంకా 2 యూజెస్ ఉన్నాయి, మంచి బెనిఫిట్స్ అనమాట. సో ఈ బెనిఫిట్స్ ఏంటో చూద్దాం. సో ఇది కూడా కొంతమంది తెలుసు, కొంతమంది తెలియదు. సో ఎడ్యుకేటెడ్ పీపుల్స్కి ఆల్మోస్ట్ తెలిసే ఉంటుంది. ఇప్పుడు మన కణం లోపల అంటే మన సెల్ లోపల న్యూక్లియస్ అనేది ఉంటుంది. ఈ న్యూక్లియస్లో డిఎన్ఏ అనేది ఉంటుంది అనమాట. సో ఈ డిఎన్ఏ అనమాట, అసలు డిఎన్ఏ అంటే ఏంటి సో అని కొంతమందికి డౌట్ ఉంటుంది. సో మన పేరెంట్స్ నుంచి మనకి జీన్స్ వస్తాయి, అది డిఎన్ఏ ద్వారానే వస్తాయి. సో ఇంకా వచ్చేసి ఏంటి అంటే ఈ డిఎన్ఏ ద్వారా మనకి మన పేరెంట్ ఎవరో ఐడెంటిఫై చేయొచ్చు. దీన్ని ఎలా ఐడెంటిఫై చేస్తారు అని అంటే మనకి సలైవా మన సెలైవాని కలెక్ట్ చేసి మన పేరెంట్ ఎవరు అయితే ఉన్నారో if in case మనకి తెలియకపోతే, సో ఇలా ఈ సెలైవా ద్వారా కూడా మనకి టెస్ట్ అనేది చేసి పలానా పేరెంట్ మీ పేరెంట్ అని చెప్పేసి చెప్తారనమాట. సో ఇది ఎలా తెలుస్తుంది అంటే because of DNA అనమాట. ఈ డిఎన్ఏని బేస్ చేసుకొని మనకి ఈ పేరెంట్ రిలేషన్షిప్ అనేది చెప్తూ ఉంటారు. సో ఇంకా వచ్చేసి మనకి హెయిర్ అనమాట. మన హెయిర్ కలెక్ట్ చేసి కూడా డిఎన్ఏని తీసుకొని మన పేరెంట్స్ ఎవరో మనకు కలెక్ట్ చేస్తూ ఉంటారు. సో ఇదనమాట డిఎన్ఏ. సో మన సెల్స్ లోపల న్యూక్లియస్ అనేది ఉంటుంది. ఈ న్యూక్లియస్ లోపల డిఎన్ఏ ఉంటుంది కదా, ఈ విషయం అందరికీ తెలిసింది. ఏదైతే ఈ డిఎన్ఏ ఉందో ఈ డిఎన్ఏ ఫామ్ అవ్వాలి అన్నా కూడా మనకి folic acid అనేది అవసరం అనమాట. సో చూడండి, మనకి డిఎన్ఏ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఈ డిఎన్ఏ ఫామ్ అవ్వాలి అన్నా కూడా మనకి folic acid అనేది కావాలి. సో